భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జన్మదినం శ్రీ దత్త జయంతి వేడుకల్లో భాగంగా గోదావరిఖని సత్యసాయి బాబా మందిరంలో ఆదివారం నూట ఎనిమిది మందితో సామూహిక శ్రీ గురు చరిత్ర పారాయణం కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు సత్యసాయిబాబా భక్తులు సామూహిక పారాయణం చేస్తూ భక్తి భావంతో స్వామివారిని కొలిచారు. సందర్భంగా గురు చరిత్ర ఇన్ఛార్జి రాజయ్య గౌడ్, సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు బి వెంకటస్వామి మాట్లాడుతూ శ్రీదత్తుని అనుగ్రహం కొరకు ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి పారాయణంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఈ పారాయణం చేయడం మూలంగా మానసిక ప్రశాంతత, ఆరోగ్యంగా లాభాలు కలుగుతాయని తెలిపారు. పారాయణం భక్తునికి భగవంతునికి మధ్య జరిగేది మాత్రమేనని తెలిపారు.
అఖిలాండ కోటి త్రిమూర్తి అవతార స్వరూపమైనటువంటి శ్రీ దత్త జయంతి సందర్భంగా పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా దత్తాత్రేయుడి అనుగ్రహం ఉండాలని చెప్పేసి ఈ ప్రాంతంలో దాదాపుగా గురుచరిత్ర మూడు సంవత్సరాల నుంచి పారాయణం చేస్తాను. దానిలో భాగంగా ఈరోజు సామూహిక నూట ఎనిమిది మంది చేత గురుచరిత్ర పారాయణ చేయాలనుకొని ఒక సంకల్పం పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ స్వామి యొక్క దయతోటి, ఆ దత్తాత్రేయుడి అనుగ్రహంతో ఈరోజు ఉదయం నుంచి స్వామికి అష్టోత్తర పూజ, షోడశోపచార పూజ, పాదుక పూజ, తర్వాత స్వామి గురుచరిత్ర పారాయణం నడుస్తుంది. స్వామి ప్రసాదంగా గాణగాపూర్ నుంచి వచ్చిన నృసింహ సరస్వతి స్వామి అనుగ్రహంతో కంకణాలు మరియు గురుచరిత్ర బుక్స్ కానివ్వండి, ఫొటోస్ కానీ వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపు ఒక నూట ఎనభై మంది దాకా పాల్గొంటున్నారు ఇప్పటి.
ఈరోజు దత్త జయంతి సందర్భంగా నూట ఎనిమిది మందితోటి సామూహిక శ్రీ గురు చరిత్ర పారాయణం జరుపుకుంటున్నాము. శ్రీ దత్తుని అనుగ్రహం కొరకు ఈ దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో హైదరాబాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన్నారు. శ్రీ గురు చరిత్ర పారాయణ సామూహిక పారాయణము మూడు సంవత్సరాల క్రితం ప్రారంభం చేసిన ఈ గురుచరిత్ర పారాయ సామూహిక పారాయణము మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజుతోటి నాలుగో సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా నూట ఎనిమిది మందితోటి సామూహిక పారాయణ చేయడానికి సంకల్పం చేసుకున్నాము. ఈ పారాయణ చేయడం వలన ఎంతో మంచి సత్ఫలితాలను పొందుతున్న వారు ఉన్నారు. శ్రీ గురుదేవుని అనుగ్రహంతోటి ఎన్నో మంచి సంతానం లేని వారికి సంతానము, వివాహాలు జరుగుతున్నాయి, ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నారు. వీటి వల్ల ఒక పదిహేడు మందితోటి మూడు సంవత్సరాల కింద ప్రారంభం చేసుకున్న ఈ సమూహము ఈరోజు నాలుగు వందల అరవై మందితోటి జరుగుతున్నది. ఇందులో అమెరికా వాళ్ళు, లండన్ వాళ్ళు, వేరే వేరే దేశాల వాళ్ళు కూడా ఇందులో ఉండి పారాయణ చేసుకొని దీనివల్ల ఎంతో లబ్ధి పొంది వాళ్ళను రోజు రోజుకు వాళ్లకు వాళ్ళ బంధువులను కూడా ఇందులో చేరుస్తున్నారు. దీంట్లో ఒక రూపాయి ఖర్చు లేకుండా భగవంతుని అనుగ్రహం పొందడానికి ఇది ఒకటి చక్కటి అవకాశం. దీంట్లో పారాయణ చేయడం వల్ల భక్తుడికి భగవంతుడికే లింకు తప్ప మధ్యలో ఇంకెవరు మీడియేటర్ ఉండరు. కాబట్టి గురుచరిత్ర ప్రతి ఒక్కరు చదవండి, దాని ఫలితము గురుదేవుని అనుగ్రహం పొంది చక్కటి జీవితాన్ని అనుభవించాలని.
ఈ కార్యక్రమంలో మొగిలి, బాపన్న, గురవయ్య గౌడ్, మల్లన్న, భాస్కర్ రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.